శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకు మాత్రమే ఈ విజయ రహస్యం చెప్తాను తల్లి, అన్ని తలుపులు మూసి మరీ ఒంటరిగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు విజయానికి గల కారణం రహస్యం కూడా చెప్తాను. నీ జీవిత రహస్యం నువ్వు విన్నాక ఖచ్చితంగా నీ జీవితం అనేది సుఖమయంగా ఉంటుందమ్మా, ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు వేటి కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నీకు అందుతుంది. ఇన్ని రోజుల్లో ఎదురు చూడని నాకు ఇప్పుడు ఎలా ఎదురవుతుందని ఆశ్చర్యపడవచ్చు, కానీ ఖచ్చితంగా దొరుకుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పిన మాట విన్నావంటే తప్పకుండా నువ్వు అనుకున్నది నీ చేతిలో ఉంటుంది. నువ్వు చేసే పెద్ద తప్పేంటో నీకు తెలుస్తుంది తల్లి. ఎక్కడ సరిదిద్దుకోవాలో తెలుస్తుంది. నీలో లోపమేంటో తెలుసా బిడ్డ? సంపాదించాలి, బాగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలన్నది తప్పు కాదు. కానీ దాన్ని క్షమించడం ముఖ్యం, అంటే దాన్ని శ్రమించడం ముఖ్యం. శ్రమిస్తేనే కదా తల్లి నీ జీవితం ఆనందంగా ఉండేది. ఏమీ చేయకుండా కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి కదా. అలాగే నువ్వు ఏ పని చేయకుండా సోమరిపోతులాగా రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తానని కాలం గడిపితే కాలం వెళ్తూనే ఉంటుంది, కానీ నీ జీవితం వెళ్ళదు. నువ్వు ఆ స్థాయికి రావాలి అంటే రావాలంటే రాలేవు తల్లి. కాబట్టి ముందు కష్టపడ్డం నేర్చుకో. బాబా, నేను అనుకున్న పని నేను చేయలేకపోతున్నాను, నేను చేయాల్సిన పని ఎలా చేసేది? ఏది కూడా నీ దగ్గరికి వెతుక్కుంటూ రాదు బిడ్డ. నువ్వు ప్రయత్నించింది నీకు దక్కదు, అంటే నువ్వు ప్రయత్నించింది నీకు ఏది కూడా దక్కదని నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నువ్వు ప్రయత్నించే తీరాలి. నీకు ప్రయత్నాల్లో కూడా నీకు చాలా అవకాశాలు నీకు అందిస్తానమ్మా. ఈ అవకాశాన్ని కూడా వదులుకోకుండా సద్వినియోగపరుచుకోవాలి. ఎదుటివారు మంచిగా బ్రతుకుతున్నారు, మంచి స్థాయికి వెళుతున్నారని నువ్వు బాధపడడంలో ఎలాంటి తప్పు ఉందో తెలుసా? కష్టపడకుండా ఎదురు కష్టాన్ని వేలెత్తి చూపడానికి తప్పే కదా తల్లి. కాబట్టి నువ్వు ముందు కష్టపడు, అప్పుడు మాట్లాడు బిడ్డ. నువ్వు ప్రయత్నించిందే నీకు ఏది కూడా దక్కదు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఎవ్వరి దగ్గర కూడా చేయి చాపద్దు. ఎందుకంటే అదే రేపు నీకు మచ్చగా మారవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి మీద కూడా ఆధారపడకు బిడ్డ.
ఎందుకంటే అది నీలో ఉన్న బలాన్ని క్షీణింపచేస్తుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని అస్సలు ఎదురు చూడొద్దు. అలా చేస్తే నీకు వచ్చే అవకాశాలేవి నీకు కనిపించవమ్మా. నడిచి వెళ్ళు తప్ప నీ దగ్గర లేనటువంటి లగ్జరీ కోసం ఎప్పుడు కూడా పాకులాడద్దు. అలా చేస్తే నువ్వు వెళ్ళే గమ్యానికి చేరుకునే సమయం కూడా తగ్గిపోతుంది. చివరగా చెప్పేది ఒక్కటే బిడ్డ, ఏం చేసినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్కడవే వెళ్ళు, గుంపుతో కాదు. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. ఏ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళినా సరే, లేదా ఎవరి మీద ఆధారపడకుండా ఎదుగుతూ ఉన్నా సరే, నీ గురించి చాలామంది రకరకాలుగా గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి. ఏడుస్తూ ఉంటే ఈ చుట్టూ ఉన్న జనాలు నిన్ను ఓదార్చకుండా నవ్వుతూ ఉండే సమాజంలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు బిడ్డ. అలాంటప్పుడు ఈ యొక్క చుట్టూ ఉన్న వారి కోసం నీ యొక్క విలువైన సమయాన్ని ఎందుకు వృధాగా ఖర్చు పెడుతున్నా చెప్పు. మురిగే వాళ్ళని మొరగనివ్వు. మురిగి మురిగి అలసిపోయి వాళ్ళ అక్కడే ఆగిపోతారు. అలాగే నువ్వు ఎంత ఆలోచించినా సరే దానికి తగినటువంటి ఆచరణ లేనప్పుడు ఒక్క అడుగు కూడా నీది ముందుకు పడదు బిడ్డ. అదృష్టవశాత్తు జరిగే గొప్ప గొప్ప విషయాలు కూడా ఎంతో కొంత శ్రమ ఉంటే తప్ప ఏ అద్భుతం కూడా జరగదని గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత బలంగా నమ్ముతావో, ఎంత బలంగా ప్రయత్నిస్తావో దానిపైనే నీ యొక్క కల నిజమవ్వడం అనేది ఆధారపడి ఉంటుంది. నీ గొప్ప కలలకు రూపం ఇవ్వాలనుకుంటున్నావా బిడ్డ? అయితే ఈ క్షణం నుంచే ఆ కల కోసం కొంతైనా సరే శ్రమించు. నీ కల ఎందుకు నెరవేరదో నేను చూస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు గొప్పగా బ్రతకాలా లేదా గొప్ప కోసం బ్రతకాలనేది నువ్వు నిర్ణయించుకుంటే, నీకు నువ్వుగా ఆలోచించుకుంటే చాలు. నువ్వు ఎటు వెళ్ళాలనేది నీకే అర్థమవుతుంది. గొప్పగా నువ్వు బ్రతకాలనుకుంటే నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. గొప్ప కోసం బ్రతకాలనుకుంటే తన్ అంటే నీ గురించి ఇతరుల దగ్గర డొప్పు కొట్టుకుంటూ తిరుగు బిడ్డ. నెమ్మదిగా సాగే ఈ ప్రయాణం ఎదుగుదల అంచెలంచెలుగా ఎదుగుతుంది. ఎప్పుడు కూడా చంకలు గుద్దుకొని డప్పు కొట్టుకునే నీకు అంటే ఎప్పుడు కూడా వీధి అదు అరుగులకే పరి పరిమితమైపోతుంది. అలాంటి వాళ్ళతో పోటీపడి నీ గొప్ప ప్రయాణాన్ని నీకు నువ్వుగా తక్కువ చేసుకోకు. అర్థమైంది కదా? కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటూ నెమ్మదిగా సాగిపో బిడ్డ. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నువ్వు ఎంత గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా సరే, ఎంత చదివినా సరే, నువ్వు చెప్పింది ఇక్కడ ఎవ్వరు కూడా వినరమ్మా. అదే అక్షరం ముక్క రానివాడు ఒకడు అక్షర కోట్ల రూపాయలు సంపాదించి నీ మధ్య కూర్చుంటే వారు ఏ చే అంటే వాడిని చూసి నేర్చుకోరంటూ వాళ్ళ పిల్లలకు కూడా చెప్తారు. అక్కడ జ్ఞానం గొప్పదే కానీ పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారు మబ్బులా కమ్మేస్తుందని గుర్తుంచుకో బిడ్డ.
డబ్బు ఉంటే లేని మబ్బులు, రాని వర్షం, వెళ్ళలేని చోటంటూ ఉండదు కదమ్మా. అందుకే ఎప్పుడు కూడా నీకు కష్టపడు, కష్టపడి విజయం సాధించు. ఆ తర్వాతే నీ మాట ఈ సమాజం వింటుందని గుర్తుపెట్టుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.